Jain friends, welcome to my channel. So ఈ రోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు ఎస్ఎస్సి జీడీలో మనకు అతి త్వరలో లేడీస్కి సంబంధించింది అమ్మాయిలకు ఫీమేల్స్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి ఈవెంట్ కానీ మెడికల్ కానీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ ఎవరైతే వెళ్తున్నారో వాళ్లకు మనకు ఎలా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది, ఏ టైంకి రిపోర్టింగ్ చేయాలి, ఏ టైంకి మనల్ని లోపలికి పంపిస్తారు, లోపలికి వెళ్ళినాక ఏం చెక్ చేస్తారు, స్టార్టింగ్ గేట్ కాడ ఏం చెక్ చేస్తారు, ఎప్పుడు రన్నింగ్ ఉంటాయి, దాని తర్వాత మెడికల్ ఎప్పుడు ఉంటాయి, దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటాయి అని చెప్పేసి ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ సెలక్షన్ ప్రాసెస్ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంటే దయచేసి ఈ వీడియో చూడండి, ఎందుకంటే మీకున్న డౌట్స్ అన్ని ఈ వీడియోలో క్లియర్ అయిపోతుంది. ఇంకోటి చాలా మంది టెన్షన్ పడుతున్నారు, నాకు చాలా మంది కామెంట్ కూడా చేస్తున్నారు కాబట్టి సో అందరి కామెంట్ నేను గ్యాదర్ చేసి నేను వీడియో చేయడం జరుగుతుంది. సో దయచేసి ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీగా ఫుల్ డీటెయిల్గా అర్థమైపోతే ఎలా ఉంటుంది సెలక్షన్ ప్రాసెస్ అని చెప్పేసి. సో దానికన్నా ముందు మన ఛానల్లో ఎస్ఎస్సి జీడీ సంబంధించింది బుక్స్ కానీ, రన్నింగ్ ఎలా చేయాలి, ఫైవ్ హండ్రెడ్ మీటర్ అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి ఫైవ్ కిలోమీటర్ రన్నింగ్ కానీ, ఇంకా మళ్ళీ మెడికల్ ఎలా క్లియర్ చేసుకోవాలి, మళ్ళీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏమేమి తీసుకెళ్ళాలని చెప్పేసి వీడియోస్ ఉన్నాయండి. దయచేసి చూడండి ఒకసారి. సో మన వీడియోలో టాపిక్లోకి వెళ్ళిపోతాం. సో చూద్దాం ఒకసారి. మనకు వచ్చేసి ఎస్ఎస్సి జీడీ ఫీమేల్ క్యాండిడేట్ వాళ్ళకి వచ్చేసి అక్టోబర్ లాస్ట్ వీక్ అంటే ఈ మంత్ లాస్ట్ వీక్ లో మనకు అమ్మాయిలకు స్టార్టింగ్ ఉందండి. ఇప్పుడు అబ్బాయిలకు నడుస్తుంది. సో అమ్మాయిలకు వచ్చేసి నాకు తెలిసి ఈ మంత్ అంటే ఈ అక్టోబర్ నడుస్తుంది కదా, ఈ అక్టోబర్ లాస్ట్ వీక్ లో స్టార్టింగ్ ఉందండి. సో డేట్లో ఎగ్జాక్ట్లీ నాకు తెలియదు. సో ఎవరికైతే మీ డేట్లు ఉన్నాయో, సో ఈ వీడియోనైతే ఎవరైతే అమ్మాయిలు చూస్తున్నారో వాళ్ళ మీ డేట్లను కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను ఇంకా వీడియో చేయడానికి నాకు వీలుగా ఉంటుంది. ఓకేనా? మీ డేట్స్ అని చెప్పేసి కామెంట్ చేయండి, ఏ రోజు మీ డేట్ ఉంది, ఏ సెంటర్ అని చెప్పేసి కామెంట్ చేయండి. ఓకేనా? సో మనకు ఏ సెంటర్లో అయినా సరే ఏ రోజైనా సరే అండి ఇదే ప్రొసీజర్ అండి ఆల్ సెంటర్లో. ఎందుకంటే అంత రిక్రూట్మెంట్ ఒకటే ఎస్ఎస్సి బోర్డు చేస్తుంది కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఒకటే సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందండి ఏ సెంటర్లో అయినా సరే. ఓకేనా? ఇప్పుడు చూద్దాం రిపోర్టింగ్ టైం వచ్చేసి ఏ సెంటర్కైనా వెళ్ళండి, రిపోర్టింగ్ వచ్చి ఫైవ్ ఓ క్లాక్ అండి మనకు. సో హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ అయిపోయింది కావచ్చు మీకు అందరికీ. కాబట్టి ఫైవ్ ఓ క్లాక్ వచ్చేసి రిపోర్టింగ్ టైం అండి. ఓకేనా? Reporting time five o'clock కాబట్టి మనం ఏ టైంకి వెళ్ళాలి?
ఇక్కడ అబ్బాయిలకి చాలామంది ఏం చేస్తున్నారంటే four o'clock, three o'clock, two o'clock వెళ్ళి అక్కడ ఎగ్జామ్ సెంటర్ కాడ బయటికి వెళ్ళి కూర్చోవడం, వెయిట్ చేయడం చేస్తున్నారు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే నిద్ర సరిపోక ఈవెంట్ రన్నింగ్ కొట్టలేకపోతున్నారు. ఆ ఇబ్బంది మీకు రాకూడదనే ఉద్దేశంతో నేను చెప్పదలిచిందంటే మనకు ఫైవ్ ఓ క్లాక్ లోపల పంపిస్తారు కాబట్టి four thirty to five A M four thirty to five A M reporting చేయండి. దానికన్నా ముందు అక్కడ వెళ్ళి మనం చేసేది ఏం లేదు. So four thirty to five A M అక్కడ ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. ఎవరు ఫస్ట్ వెళ్తే వాళ్ళకే ఫస్ట్ ఈవెంట్ ఉంటుంది, ఫస్ట్ బ్యాచ్ ఉంటుంది అనుకోకండి, అది లేదండి. ఆ సిస్టమ్ తీసేసిరు. ఇప్పుడు ఎవరు ఫస్ట్ వెళ్ళినా మీరు లాస్ట్లో వెళ్ళినా సరే వాళ్ళ మీ సీరియల్ నెంబర్, రూల్ నెంబర్ ప్రకారం వాళ్ళు ఆల్రెడీ బ్యాచ్ క్రియేట్ చేసి పెట్టుకుంటారు. వాళ్ళు రోజుకు వంద మంది నూట నలభై మందిని పిలుస్తున్నారు కదా, ఇప్పుడు నూట వన్ ఫార్టీ మెంబర్స్ని పిలుస్తున్నారు, అంతమంది వంద మంది ఉండే. సో ఎలాగైతే పిలుస్తారు మిమ్మల్ని కూడా ఇలాగే పిలుస్తారు కాబట్టి సో ఆల్రెడీ వాళ్ళు సీరియల్ నెంబరు ఈరోజు ఈ క్యాండిడేట్స్ ఇక్కడ అటెండ్ అవుతారని చెప్పేసి వాళ్ళ ముందు వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంటుంది కాబట్టి ఆ లిస్ట్ ప్రకారం వాళ్ళ సీరియల్ నెంబర్ ప్రకారం బ్యాచ్ క్రియేట్ చేసేస్తున్నారు ముందే, బ్యాచ్ వన్ టూ త్రీ అని చెప్పేసి. ఆ బ్యాచ్ ప్రకారం మిమ్మల్ని ఏ టైంకి వెళ్ళినా ఆ బ్యాచ్ ప్రకారం మీ చెస్ట్ నెంబర్లు సీరియల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మన సీరియల్ నెంబరే మన చెస్ట్ నెంబర్ అయితేనండి, ఓకేనా. సో ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ ఓ క్లాక్ రిపోర్టింగ్ చేస్తే సరిపోతారండి. ముందు వెళ్ళి నిద్ర మానుకొని వెళ్ళి అలసిపోతాం, మళ్ళీ నిద్ర లేక రన్నింగ్ చేయలేకపోతాం. సో అలాంటి ఇబ్బంది పడకండి, ఓకేనా. నెక్స్ట్ మనకు ఫస్ట్ ఏం జరుగుతుందంటే గేట్ ఎంట్రీ అండి. ఇక గేట్ ఎంట్రీలో చెప్తాను. గేట్ ఎంట్రీలో ఏముంటాయంటే ఫస్ట్ గేట్ కార్డు వెళ్ళగానే మనకు ఏముంటాయంటే అడ్మిట్ కార్డు తీసుకెళ్ళాలండి. అడ్మిట్ కార్డు చెక్ చేస్తారు. ఆ అడ్మిట్ కార్డుతో పాటు ఆధార్ కార్డు అండి. ఈ ఆధార్ కార్డులో ఉన్న పేరు, డేట్ ఆఫ్ బర్త్ అడ్మిట్ కార్డులో సేమ్ ఉండాలండి. సో ఓకేనా. సో అడ్మిట్ కార్డులో ఉన్న పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ ఆధార్ కార్డులో కూడా సేమ్ ఉండేలా చూసుకోండి. సో అది గేట్ ఎంట్రీకి అండి. ఇక దాని తర్వాత మీ లోపలికి వెళ్ళి మిగతా డాక్యుమెంట్ వెరిఫికేషన్. సో గేట్ ఎంట్రీకి ఆధార్ కార్డు, ఆధార్ కార్డు లేకపోతే పాన్ కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ తీసుకెళ్తే మంచిది. So Aadhaar card must and చూడండి, ఓకేనా. రైట్, గేట్ ఎంట్రీ అయిపోయింది. ఫైవ్ ఓ క్లాక్ లోపలికి వెళ్ళిపోయినాం. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఏముంటుందంటే నార్మల్ సెలక్షన్ ప్రాసెస్ చెప్తాను ఒకసారి చూడండి. ఫస్ట్ వచ్చేసి physical efficiency test, physical standard test ఉంటుంది ఫిజికల్ అమ్మాయిలకైతే. ఇందులో ఏమేమి చెక్ చేస్తారో కూడా కింద చెప్తాను, ఓకేనా. First selection process. Next వచ్చేసి ఏంటంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఫిజికల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫిజికల్ అయిపోయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మెడికల్ అండి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోతారు కదా, దాని తర్వాత మెడికల్. ఇందులో మెడికల్ అండ్ రీమెడికల్ ఉంటుంది, ఓకేనా. అందుకే ఫోర్ స్టేజెస్ అని చెప్పడం జరుగుతుంది. ఏంటంటే మీకు physical, document verification, medical, remedical four step స్టేజెస్లో కంప్లీట్ అయిపోతాయి, ఓకేనా. టూ డేస్ జరుగుతారండి. ఏ రోజైతే నువ్వు వెళ్తావో ఆ రోజు ఫిజికల్ జరుగుతుంది అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది అండ్ మెడికల్లో శాంపిల్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఏంటంటే ఫుల్ బాడీ చెకప్ మెడికల్ జరుగుతుంది. సో ఆ రోజు క్లోజ్ అయ్యారు, టూ డేస్లో కంప్లీట్ అయిపోతాయి, ఓకేనా. సో నెక్స్ట్ ఇప్పుడు మనకు వచ్చేసి ఫస్ట్ స్టెప్ అండి పీఈటీ, పీఈటీ పిఎస్టీ, ఓకేనా. పీఈటీ పిఎస్టీ ఫిజికల్లో ఏమేమి చెక్ చేస్తారు అమ్మాయిలకు వచ్చేసి హైట్ వచ్చేసి మనకు నార్మల్గా అందరికీ హైట్ వచ్చేసి one fifty seven centimetre check చేయడం జరుగుతుంది. Exactly one fifty seven centimetre కంటే ఎక్కువనే ఉండేలా చూసుకోవాలి. మళ్ళీ వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్ ఉంటే బరాబర్ తీసుకుంటారు. అంతకంటే తక్కువ అంటే కొంచెం మిల్లీ సెంటీమీటర్లో ఉంటే అడ్జస్ట్ అవుతుంది తప్ప అంత తక్కువ ఉంటే మాత్రం చాలా కష్టం అండి. సో అబ్బాయిలను కూడా చాలామంది హైట్లో రిజెక్ట్ చేయడం జరిగింది. సో అదే జరుగుతుందండి, ఓకేనా. So one fifty seven centimetre ఉంటే మంచిది. నెక్స్ట్ ఎస్టీ ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళకు వన్ ఫిఫ్టీ సెంటీమీటర్ హైట్ చూసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వెయిట్, చెస్ట్ వచ్చేసి అమ్మాయిలకు ఉండదు, ఓకేనా. హైట్ ఓన్లీ హైట్ ఉంటుంది, వెయిట్ ఉంటుంది, చెస్ట్ ఉండదు, ఓకేనా. హై వెయిట్ విషయంలో as per height and age అండి. అంటే మన వెయిట్ ఎట్లా అంటే మన ఏజ్, ఇప్పుడు మన ఏజ్ ఎంత ఉంటుంది? సో నార్మల్గా అందరికీ twenty, twenty one, twenty two, nineteen years, eighteen years వాళ్ళు కూడా ఉన్నారు, ట్వంటీ త్రీ ఆ ఏజ్ ఉంటుంది. మన ఏజ్కి మన హైట్ ఎంత ఉంది? వన్ ఫిఫ్టీ సెవెన్ ఉందా, వన్ ఫిఫ్టీ ఎయిట్ ఉందా, వన్ ఫిఫ్టీ ఉందా, వన్ ఫిఫ్టీ
ఈ నైన్ ఉందా, ఆ ఎయిట్ ఏజ్ని బట్టి హైట్ చార్ట్ ఒకటి ఉంది. నేను కాకపోతే మీకు హైట్ వెయిట్ చార్ట్ వచ్చేసి మీకు డిస్ప్లే రూపంలో పక్కన కనిపిస్తుంది కదా. సో హైట్ వెయిట్ చార్ట్ అదండి. ఇది నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ రూపంలో కూడా క్లారిటీగా పెట్టడం జరిగింది, చూడండి ఒకసారి. ఆ విధంగా వెయిట్ ఉంటే సరిపోతుంది. వెయిట్ ఓవర్ వెయిట్ ఉన్నా ఓవర్ వెయిట్ అని రాకూడదు,
తక్కువ వెయిట్ ఉండకూడదు, ఓవర్ వెయిట్ మిడిల్లో ఉంటే సరిపోతుంది. ఓకేనా? సో ఓవర్ వెయిట్ లేకుండా చూసుకోండి. సో ఆ చార్ట్ చూడండి ఒకసారి. ఓకేనా? Next running one point six kilometre eight and half మినిట్లో రన్నింగ్ చేయాలి అమ్మాయిలు. నార్మల్గా చెప్పాలంటే ఇది అమ్మాయిలకి చాలా ఈజీ అండి, నేను పెద్దగా హార్డ్ అని అనుకోవట్లేరు. సో టైమింగ్ మంచిగా ఉంది, సో ఈజీగా రన్నింగ్ కొట్టవచ్చు, టెన్షన్ పడకండి. సో రన్నింగ్ ఎలా చేయాలి, ఆరు వందల మీటర్ రన్నింగ్ ఎట్లా కొడితే మనం క్వాలిఫై అవుతామని చెప్పేసి నేను ఒక వీడియో రూపంలో చేయడం జరిగింది. దయచేసి ఆ వీడియో చూడండి. ఓకేనా? Next easy and running, but <coughs> easy అంటే కాకపోతే ఎవరైతే ప్రాక్టీస్ చేశారో వాళ్ళకి బాగా ఈజీయే. అసలే ప్రాక్టీస్ చేయలే చేయని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం హార్డ్ ఉంటుంది. సో ఏం కాదు, టెన్షన్ పడొద్దు, తపనతోటి మనకి జాబ్ కావాలనే కసితోటి వెళ్ళండి, ఆటోమేటిక్గా రన్నింగ్ కొట్టేస్తారు. ఓకేనా? కాన్ఫిడెన్స్ ఉండాలంతే,
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ సెల్ఫ్ మోటివేషన్ ఉంటే చాలండి. ఓకేనా? నెక్స్ట్ ఫిజికల్ వచ్చేసి మనకు టోటల్గా టూ డేస్ ముందు ఈవెంట్ ప్రాక్టీస్ ఆపేయండి. సో ఎవరైతే ఇప్పుడు మన డేట్ ఉందో ఎగ్జామ్ ఈవెంట్కి వెళ్ళే డేటు సపోజ్ రేపు ఉందనుకో, దానికన్నా ముందు టూ డేస్ ముందు మనం ఈవెంట్ ప్రాక్టీస్ చేయడం, ఫిజికల్ ప్రాక్టీస్ చేయడం ఆపేయండి. ఓకేనా? వన్ డే
ఫిజికల్ డేట్ ఉంటుందో ఆ డేట్కు ముందు టూ డేస్ ముందు ఆపేస్తే మంచిదండి. ఓకేనా? ప్రాక్టీస్ అండి, ఈవెంట్ ప్రాక్టీస్ ఆపేస్తే మంచిదండి. ఎందుకంటే ఏదే ఎవరికైతే ఎగ్జామ్ సెంటర్ లాంగ్ పడ్డారనుకో, వాళ్ళు ఏం చేయాలంటే నేను ముందే చెప్తున్నాను, వన్ డే ముందు ఎగ్జామ్ సెంటర్ దగ్గరలో రూమ్లో ఉండడం కానీ, ఎవరైనా ఫ్రెండ్స్ రూమ్లో కానీ, ఎవరైనా రిలేటివ్స్ రూమ్లో కానీ ఉండడం మంచిదండి. అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఎగ్జామ్ రేపు ఉన్నాం కదా, దానికన్నా ఫస్ట్ దానికి ముందు రోజు జర్నీ చేయడం వల్ల అయినా అలసిపోతున్నారు, అలసిపోయి రన్నింగ్ చేయలేకపోతున్నారు, నిద్ర సరిపోకపోవడం, మళ్ళీ రాత్రి మీరు లే లేచి ఈవెంట్కి వెళ్ళాలి కాబట్టి సో నిద్ర సరిపోక అలసిపోవడం వల్ల ఏమైతే రన్నింగ్ చేయలేకపోవడం, ఫెయిల్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. సో అబ్బాయిల్లో ఇదే సిచ్యువేషన్ కనిపించింది. చాలామంది అబ్బాయిలు ఫెయిల్ అవుతున్నారు. కారణం ఏంటంటే, అన్న మేము ఎప్పటికి ప్రాక్టీస్ చేసేటోళ్ళం, అంతా మేము గ్రౌండ్లో రోజు ఫైవ్ కిలోమీటర్ కొట్టేటోళ్ళం, అక్కడికి వెళ్ళా ఇంకా ఫెయిల్ అయిపోతున్నాం అన్న అంటే రీజన్ ఏంటంటే ఇలాంటి రీజనే చెప్పడం జరిగిందండి. సో ఫుడ్ విషయంలో ఫుడ్ లైట్ ఫుడ్ తీసుకోవాలి. ఓకేనా? ఫుడ్ కూడా కొంచెం లైట్ ఫుడ్ తీసుకోండి. ఇంకోటి ఏంటంటే రన్ ఈవెంట్కి ముందు టూ డేస్ ముందు ఆపేసి వన్ డే ముందు అక్కడ ఎగ్జామ్ సెంటర్ దగ్గరలో మనం రూమ్లో ఉండడం.
ఓవరాల్గా ఫుల్ బాడీ రెస్ట్ అనేది నేను చెప్పదలిచింది అంటే రెస్ట్ అనేది కంపల్సరీ అండి. ఓకేనా? నెక్స్ట్ దీని తర్వాత ఏముంటుందంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందండి. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మనకు ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది, ఒకసారి దయచేసి చూడండి. సో టూ వీడియోస్ చేశాను నేను డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏమేమి తీసుకెళ్ళాలి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అందరికీ అదే అండి. సో ఆ దయచేసి ఆ వీడియో చూసి ఇబ్బంది పడకుండా దాంట్లో ఏమేమి డాక్యుమెంట్స్ ఇచ్చానో అవే తీసుకెళ్ళండి, వేరే ఏం అవసరం లేదు. సో జిరాక్స్ సెట్లు కూడా ఎన్ని కావాలో కూడా చెప్పడం జరిగింది, ఓకేనా. సో ఓవరాల్గా ఒకసారి నేను చెప్తాను డాక్యుమెంట్ ఏమేమి కావాలో చూడండి. టెన్ ఫొటోస్ అండి, లేటెస్ట్ టెన్ ఫొటోస్ కావాలి, passport size photos. Next admit card అండి కంపల్సరీ. నెక్స్ట్ ఐడి ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కానీ ఏదైనా ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇలాంటి I D proof. Next tenth certificate and education అంటే హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించింది ఏమైనా ఉంటే higher education and tenth class certificate అంటే కంపల్సరీ. వచ్చేసి మేమైతే కంపల్సరీ ఎవరైతే అప్లికేషన్లో ఇంటర్, డిగ్రీ ఇట్లా హైయర్ ఎడ్యుకేషన్ పెట్టుకున్నారో వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి వస్తుంది చూపించడానికి, ఓకేనా. నెక్స్ట్ క్యాస్ట్ అండ్ ఈడబ్ల్యూఎస్ అండి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు caste certificate and E W economical economical weaker section E W S section certificate వచ్చేసి కంపల్సరీ అండి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వచ్చేసి టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఉంటే మంచిదండి, twenty two one twenty two two వద్దండి. అయితే అది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లో వచ్చేది ఏంటంటే మనకు
మనకు ఇది ఉంటుంది ఇయర్ ఎండింగ్. సో ఆ విధంగా వాళ్ళు చెక్ చేస్తారు కాబట్టి March to March year ending ఉండదు కాబట్టి two thousand twenty three twenty four ఉంటే మంచిదండి. సో కొన్ని కొన్ని సెంటర్లో ట్వంటీ త్రీ కావాలంటున్నారు కాబట్టి సో ట్వంటీ త్రీ నుంచి టూ ట్వంటీ ఫోర్ వరకు ఉంటే సరిపోతుంది. నేను చెప్పే ఈ సర్టిఫికేట్లు అన్నీ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్ మధ్యలో ఉంటే సరిపోతుంది, అంటే లేటెస్ట్ డాక్యుమెంట్ కింద ఉంటారు కాబట్టి. నెక్స్ట్ వేరే సర్టిఫికేట్స్ లేకపోతే ఇక అన్రిజర్వ్డ్, ఈ ఒకవేళ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ లేకపోతే అన్రిజర్వ్డ్ కింద తీసేస్తారు. ఈ అన్రిజర్వ్డ్ కింద సెలెక్ట్ చేసేస్తారు వాళ్ళు. అలా చేయడం వల్ల ఏమవుతారంటే కట్ ఆఫ్ పెరిగిపోతే సో జాబ్ వచ్చే ఛాన్సెస్ తగ్గిపోతాయి అనమాట, ఓకేనా. సో మీకు రిజర్వేషన్ అనేది రాదనమాట, ఓకేనా. అన్రిజర్వ్డ్ కింద తీసేసుకుంటారు. ఇంకోటి డొమైసైల్ అనేది మస్ట్ అండ్ should అండి. డొమైసైల్ సర్టిఫికేట్ నేను ఆల్రెడీ పోస్ట్ రూపంలో పెట్టడం జరిగింది. సో అదే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రింట్అవుట్ తీసేసి దాని మీద తహసీల్దార్ ముద్ర వేయించుకొని వెళ్ళిపోండి, ఓకేనా. డొమైసైల్ కంపల్సరీ రెసిడెన్స్ సర్టిఫికేట్ కావాలి, దాంతోపాటు డొమైసైల్ అయితే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అండి, ఓకేనా. అన్ని సెంటర్లో కంపల్సరీ డొమైసైల్ అడుగుతున్నారు, ఓకేనా. నెక్స్ట్ అనెక్జర్, అనెక్జర్ సంబంధించిన కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఏది తీసుకోవాలి, బీసీ ఓబీసీ వాళ్ళు ఏం తీసుకెళ్ళాలి, నేను చెప్పి అనెక్జర్ సర్టిఫికేట్ చెప్పడం జరిగింది, దయచేసి అది చూడండి. Next S C S T certificate, height age relaxation సంబంధించిన కూడా నేను ఒక సర్టిఫికేట్ చెప్పడం జరిగింది. అనెక్జర్ ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలో అండ్ సెంట్రల్ క్యాస్ట్ కూడా చెప్పడం జరిగింది. దయచేసి సర్టిఫికేట్కి సంబంధించిన వీడియో చూడండి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి దాంట్లో మీకు క్లారిటీ అర్థమైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఒక త్రీ సెట్ తీసుకెళ్ళండి. ఆల్ డాక్యుమెంట్స్ ఒక త్రీ సెట్ జిరాక్స్ తీసుకెళ్ళండి అండ్ ఒరిజినల్ తీసుకెళ్ళండి, అక్కడ ఇబ్బంది పడకుండా, ఓకేనా. Three set xerox and original తీసుకెళ్ళండి. టూ సెట్ సరిపోతుంది, కానీ ఒక సెట్ ఎక్స్ట్రా ఉంటే మనకే మంచిది. దానిపైన ఒక సెట్ పైన అటెస్టెడ్ చేయాలండి. సో కింద సిగ్నేచర్ మనం దాని కింద రూల్ నెంబర్ రాయాల్సి వస్తుంది. అది వాళ్ళు చెప్తారు, అక్కడికి వెళ్ళినాక చేసినా సరిపోతే ముందే చేసుకుని వెళ్ళిపోయినా ఏం కాదు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మెడికల్ సంబంధించిందండి. సో మెడికల్లో మనకు మూడు స్టేజీలు ఉంటాయండి. అమ్మాయిలకు వచ్చేసి మూడు స్టేజ్లో చూస్తారంట. Three stages of medical category details అండి, చూద్దాం ఒకసారి.
త్రీ స్టేజెస్ ఏముంటాయంటే ఫస్ట్ వన్ వచ్చేసి మన నెక్ నుంచి హెడ్ వరకు,
నుంచి వెస్ట్ వరకు అంటే నడుము భాగం వరకు ఒక స్టేజ్, మళ్ళీ వెస్ట్ నడుము భాగం నుంచి కింద పాదాల వరకు ఒక స్టేజ్ అన్నమాట. సో త్రీ స్టేజ్లో మనకు మెడికల్ కంప్లీట్ అయిపోతుంది. సో చూడండి ఒకసారి three stages of medical, neck to head, neck to waist, waist to foot అని పాదాల వరకు మనకు మెడికల్ కంప్లీట్ అయిపోతుంది. సో త్రీ స్టేజెస్లో మనకు ఏమేమి చెక్ చేస్తారు మెడికల్ విషయానికి వస్తే, నేను మెడికల్ గురించి కూడా ఒక వీడియో చేయడం జరిగింది, దయచేసి చూడండి. సో నెక్ నుంచి హెడ్ వరకు ఏమేమి చెక్ చేస్తారంటే చెవులు, తీటు, ముక్కు అండ్ కళ్ళు అండి. ఇది మనకు నెక్ భాగంలో చూసేది, హెడ్ భాగంలో చూసే పార్ట్స్ అండి. ఇందులో మన చెవులు సాఫ్ చేసుకుని వెళ్ళాలి, ఓకేనా, నీట్ అండ్ క్లీన్ ఉండాలి, ఓకేనా. Next teeth neat and clean ఉండాలి, ఎంత వైట్గా ఉంటే అంత మంచిది, ఎల్లో కలర్ ఉండదు. దీని సంబంధించి వీడియో చేశాను చూడండి. కళ్ళు సంబంధించిన అంటే సిక్స్ బై సిక్స్ ఉండాలి. సో I test ఉంటుంది, మళ్ళీ కలర్ బ్లైండ్నెస్ కూడా దీంట్లో దీంతో చూపిస్తారు కాబట్టి సో దీంతో కలర్ బ్లైండ్నెస్ అని రాయడం కూడా ఉంటుంది కంటి చూపుతో కాబట్టి. కంటి చూపులో ఏమైనా మిస్టేక్ ఉంటే, ఏమైనా రీమెడికల్ ఉంటే, ఏమైనా ప్రాబ్లం ఉంటే కంపల్సరీ రిజెక్ట్ ఉంటుందండి. ఎందుకంటే కంటి చూపు అనేది must and should force department, ఓకేనా. సో మిగతా ఏమైనా చిన్న చిన్న మిస్టేక్ ఉన్నా అడ్జస్ట్ చేస్తారు కానీ కంటి చూపులో చేయాలండి, ఓకేనా. నెక్స్ట్ నెక్ నుంచి వెస్ట్ వరకు నడుము భాగానికి ఏం చేస్తారంటే హ్యాండ్స్ చెక్ చేస్తారు. సో మన భుజాలు, మన వెన్ను పూస స్ట్రేట్ ఉందా లేదా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా మళ్ళీ అమ్మాయిలకి సంబంధించి ప్రైవేట్ పార్ట్స్ సంబంధించి కూడా నేను వీడియో చేయడం జరిగింది, ఒకసారి చూడండి, అవి కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇంకోటి మన వెస్ట్ నుంచి ఫుట్ పాదం వరకు. సో ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే నడుము నుంచి కింద వచ్చేసి ఏంటంటే ప్రైవేట్ పార్ట్స్,
మన నాక్ని ప్రాబ్లం ఉందా, మరి ఫూట్ ఫ్లాట్ ఫూట్ ఉందా, మరి స్ట్రేట్ ఉందా లేదా అని చెక్ చేయడం జరుగుతుంది, ఓకేనా. ఇదండి మన అమ్మాయిలకు సంబంధించి మెడికల్. అదే పై ఫస్ట్, దాని తర్వాత వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్, దాని తర్వాత మెడికల్ అయిపోతుంది. సో ఇది మన ఓవరాల్గా జరుగుతుంది. మెడికల్లో ఇంకొకటి blood, urine, B P, x-ray అనేది జరుగుతుంది. ఇందులో నేను చెప్పలేదు, అది చెప్తున్నాను. So blood, urine, x-ray and B P ఇది అనేది సపరేట్గా జరుగుతుంది. ఎప్పుడైతే నీ ఈవెంట్ కంప్లీట్ అయిపోతారో, five one point six kilometer running complete అయిపోతారో, దాని తర్వాత నీకు బ్లడ్, యూరిన్ శాంపిల్ తీసుకుంటారు అండ్ బీపీ చెక్ చేసుకుంటారు అండ్ ఎక్స్రేకి పంపిస్తారు. సో బ్లడ్, యూరిన్ శాంపిల్ ఇచ్చే ముందు, బీపీ చెక్ చేసే ముందు వాటర్ తాగితే మంచిది. అప్పుడే కాదు, ఈవెంట్కి వెళ్ళక ముందు ఒక టూ డేస్ ముందు కంటిన్యూగా వాటర్ తాగండి. ఎంత వాటర్ తాగితే అంత.
ఎందుకంటే యూరిన్ ఎల్లో కలర్ రావడం వల్ల కూడా రీమెడికల్ రాశారు. బాయ్స్లో చాలా మందికి అట్లా రాయడం జరిగింది. ఆ ఇబ్బంది మీరు పడకూడదనే ఉద్దేశంతో నేను ముందే చెప్పడం జరుగుతుంది. సో ఈ వాటర్ ఎక్కువ తాగితే యూరిన్ వైట్ కలర్ వస్తే చాలా మంచిది, ఓకేనా. వైట్ కలర్ యూరిన్ వస్తే మనకు ఇన్ఫెక్షన్ లాంటి ఎలాంటి రిపోర్ట్లో కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది. వాటర్ తాకి వాటర్ తాగి మళ్ళీ టెన్షన్ పడకూడదు. బ్లడ్ శాంపిల్ ఇచ్చేటప్పుడు టెన్షన్ పడద్దు, బీపీ కానీ టెన్షన్ పడద్దు, ఎక్స్రే తీసేటప్పుడు కానీ టెన్షన్ పడకుండా, ఈసీజీ ఎక్స్రే తీసేటప్పుడు టెన్షన్ పడకుండా ఉంటే రిపోర్ట్ అనేది పాజిటివ్గా రావడం జరుగుతుంది, ఓకేనా. దయచేసి ఇవ్వండి.
మన మెడికల్ సంబంధించింది. ఇంకోటి దీంట్లో ఇంకోటి ఏంటంటే ప్రెగ్నెన్సీ టెస్ట్ కూడా ఒకటి ఉంటుంది అమ్మాయిలది, అది కూడా చెక్ చేస్తారు. ఓకేనా? సో ఇది మన ఓవరాల్గా ప్రొసీజర్ అండి. సో ఎవరైతే ఇప్పుడు వెళ్తున్నారో వాళ్ళు మీరు డేట్లు కామెంట్స్ రూపంలో కామెంట్ చేయండి దయచేసి. అలా చేయడం వల్ల ఏంటంటే నాకు కూడా తెలిస్తే నెక్స్ట్ ఇంకా వీడియోస్ నేను చేయడానికి వీలు ఉంటుంది. సో డేట్లను బట్టి నేను కూడా వీడియోస్ అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీ సెంటర్లు కూడా ఇవ్వండి. సో ఆ సెంటర్లు కూడా గ్రౌండ్ రిపోర్ట్ కూడా నేను తప్పకుండా వీడియో రూపంలో మీకు అందజేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోను అందరికీ అమ్మాయిలకి షేర్ చేయండి. ఇదంటే మన సెలక్షన్ ప్రాసెస్, షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది టెన్షన్ పడుతున్నారు, చాలామంది కామెంట్ చేస్తున్నారు కాబట్టి అందరికీ ఇది తెలవాలను తెలవాలి, తెలిసిన వాళ్ళ టెన్షన్ అనేది దూరం అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.